హాయ్ అండి, ఇవాళ గుంత పొంగనాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మూడు కప్పుల రేషన్ బియ్యానికి ఒక కప్పు మినపప్పు తీసుకోవాలి. వీటిని రెండుసార్లు కడిగేసుకొని నానబెట్టుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకున్నా కూడా three is to one ratio తీసుకోవాలి బియ్యం మినపప్పు. ఇలా వీటిని సాయంత్రం మిక్సీ కానీ గ్రైండర్కి వేసుకొని మెత్తగా పిండి రుబ్బుకోవాలి. మెత్తగా రుబ్బుకున్న పిండిని ఇలా రెండు బాక్సుల్లోకి తీసుకున్నాను. ముందుగా మనం నానబెట్టుకునేటప్పుడే రెండు రోజులకు సరిపడంత క్వాంటిటీ నానబెట్టుకుంటే ఇదే పిండిని మనం దోశకి, పొంగనాలకు కూడా యూస్ చేయొచ్చు. పొంగనాలకి నానబెట్టుకున్న పిండిని ముందు రోజు రాత్రే బయట పెట్టుకోవాలి. ఇంకొకటి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవాలి. పొంగనాలకి ఏదైతే బయట పెట్టుకున్నామో ఆ పిండి మరుసటి రోజు ఉదయానికైతే ఇలా మంచిగా ఫర్మెంట్ అయ్యి ఉంది. ఇప్పుడు అలా ఫర్మెంట్ అయిన పిండిలో కొంచెం వాటర్ అండ్ సాల్ట్ యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పొంగనాల పిండిలో కలుపుకోవడం కోసమని ఇవన్నీ సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. వీటిని ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని వాటిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక ఇందాక మనం ఏదైతే కట్ చేసుకున్నామో పచ్చిమిర్చి, ఆనియన్, క్యారెట్ తురుము అవన్నీ ముందుగా పచ్చిమిర్చి తరుగుని ఆయిల్ వేడయ్యాక వేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఉడికాక ముందుగా మనం కట్ చేసుకున్న క్యారెట్ తురుము, సన్నగా తరుక్కున్న కరివేపాకు, కొంచెం పసుపు, ఉప్పు, జీలకర్ర, ఆవాలు కూడా యాడ్ చేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఉప్పు ఎందుకంటే అవన్నీ కొంచెం ఉడకాలి కాబట్టి. ఇందాక ఏవైతే ఉడికించుకున్నామో వాటిని ఇప్పుడు ముందుగా కలుపుకున్న పిండిలో ఇలా కలిపేసుకోవాలి. ఇలా పొంగనాల పెనం పెట్టేసుకొని అన్ని గుంతల్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఇందాక మనం ఏదైతే కలుపుకున్న పిండి ఉందో ఆ పిండిని అన్నిట్లల్లో కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా అన్నింటినీ తిరిగేసి మంచిగా కాల్చుకోవాలి. వేడి వేడి గుంత పొంగనాలు రెడీ. వీటిని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది.